బాపట్ల జిల్లా అద్దంకిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి పొంగూరు నారాయణ, గొట్టిపాటి రవి శంకుస్థాపన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ అద్దంకి అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిందని తెలిపారు.
అవసరాలు ఉన్నాయి సార్, వాటిని మేము పేపర్ రూపంలో మీకు తెలియజేస్తున్నాము. పిల్లలు సంతకాలు కూడా చేశారు దాని మీద, కనుక వాటిని మీకు ఇప్పుడు ఇస్తున్నాం సార్. ఇంతవరకు మీరు మా కాలేజీకి వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
సార్ కొంచెం వెనక్కి పెట్టుకోండి మొబైల్.
బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ధాతా పురస్తాద్యముదాధార.
నేను ఎక్కడ అడ్డం ఉన్నా మీకు మరీ దానం చేస్తున్నారు.
ఫోటో తీస్తున్నా.
Sir, sir.
అన్నమాట నిలబెట్టుకున్నటువంటి ఏకైక నేత మన మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారికి మంత్రివర్యులు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు.
మన్నం జ్యోతి, మన్నం జ్యోతి, అనపర్తి నాగమ్మ, అనపర్తి నాగమ్మ. దాసరి పద్మావతి, ప్రభావతి, దాసరి ప్రభావతి, కొమ్ము రోజు.
ఆ వాటర్ బాడీ చేయమంటే దానికి 6 కోట్ల 23 లక్షలు యాక్చువల్గా శాంక్షన్ చేస్తున్నారని సభాముఖంగా తెలియజేస్తూ, అన్నిటికంటే ఇంపార్టెంట్ బైపాస్ రోడ్. లాస్ట్ ఏది మాట్లాడుతున్నారంటే చాలా పెద్ద మొత్తం అంటున్నారు మంత్రి గారు, చిన్న మొత్తం కాదు. అది దాదాపు 17 లక్షలు, 17 కోట్లు అవుతుంది. అంతా ఇంత కాదు. ఈ మధ్య అడిగితే అప్పుడు 3 కోట్లు, అప్పుడు 2 కోట్లు, దాదాపు బహుశా ఈ రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు హైయెస్ట్ తీసుకొచ్చి నా దగ్గరికి వచ్చి మీ మంత్రి గారే. ఇప్పుడు బహుశా నన్ను రేపు ఇచ్చింది ఈ 17 కోట్లు.
అది మంత్రి గారి యొక్క చాకచక్యం. సరే, ఏదైనా మనం ప్రజలకు చేయాలా, ముఖ్యమంత్రి గారు అది చెప్తుంటారు. దీన్ని యాక్చువల్గా వర్కౌట్ చేస్తానని చెప్పాను. 2 ఫేజుల్లో దీన్ని యాక్చువల్గా వర్కౌట్ చేసి ఖచ్చితంగా మీ మంత్రి గారు, మీ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు అడిగిన ప్రకారం దీన్ని ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం చెత్త పన్ను కలెక్ట్ చేసింది, ప్రజల దగ్గర నుంచి చెత్త పన్ను కలెక్ట్ చేసింది. కానీ 85 లక్షల చెత్తని డంప్ యార్డ్ వదిలేసి వెళ్ళిపోయింది. 85 లక్షల చెత్త. మొన్న అక్టోబర్ 2వ తేదీ కాకుండా గత సంవత్సరం అక్టోబర్ 2వ తేదీ ముఖ్యమంత్రి స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేస్తూ మచిలీపట్నంలో ప్రశ్నేశారు, ఎంత చెత్త గత ప్రభుత్వం వదిలిపోయిందని. 85 లక్షల టన్నులు అని చెప్తే వెంటనే ముఖ్యమంత్రి గారు ఇదే విధంగా సభ జరుగుతుంటే వాళ్ళ సమక్షంలో నా చెయ్యి చూపించి, నారాయణ ఎంతకాలంలో ఆ చెత్త మొత్తం తొలగిస్తారంటే నేను 2-3 ఏళ్ళు పడుతుందన్నా. కాదు కాదు, నాకు 1 ఇయర్లో కంప్లీట్ చేయాలని ఆదేశించారు. ఆ ఆదేశం ప్రకారం అధికారులు, ఆ ఏజెంట్స్ మొన్న అక్టోబర్ 2వ తేదీకి 85 లక్షల చెత్తని రాష్ట్రంలో కంప్లీట్ తొలగించారు. నిజంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నారు. మీ యొక్క కమిషన్ కూడా అభినందిస్తున్నారు. మీ దగ్గర ఉన్న చెత్త కూడా తొలగించారు. ఇలా గత ప్రభుత్వం చేసిన చెత్త పనులన్నింటినీ మనం ఒక్కొక్కటి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో చేస్తూ ఉన్నారు. ఆ విధంగా లెగసీ సిడ్కో హౌసెస్, తర్వాత Amrut scheme, Amrut 2.0 scheme. ఆ స్కీము గత ప్రభుత్వంలో వచ్చింది, ఇప్పుడు కాదు. 8,500 కోట్లు గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం సెలెక్ట్ చేసింది 8,500 కోట్లు. అయితే వాళ్ళు ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం వాడు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే, కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే దానికి మ్యాచింగ్ ఇవ్వక ఆ 8,500 కోట్లు పోయింది. దాన్ని మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు దాన్ని మళ్ళా రివైజ్ చేయించారు. దాంట్లో భాగంగా మీ మున్సిపాలిటీకి 111 కోట్లు ముఖ్యమంత్రి గారు దాంట్లో పెట్టించారు. ఈ డ్రింకింగ్ వాటర్ ఈ యొక్క మున్సిపాలిటీకి 100కి 100 రూపాయలు ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉండాలా, ప్రతి ఇంటికి చక్కటి వాటర్ ఇవ్వాలని 111 కోట్ల రూపాయలు దాంట్లో పెట్టాం.